మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు Telangana.
Adani group chairman Gautam Adani arrest అవుతారా? అరెస్ట్ అవుతే భారతదేశంలో పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ చర్చకి జోరందుకుంది. దీనికి కారణం America New York federal court Gautam Adani మీద అతనితో పాటు ఏడుగురికి మొత్తం ఎనిమిది మందికి అరెస్ట్ వారెంట్ జారీ చేయటం. Department of Justice, America Security Exchange Commission ఫిర్యాదుల మేరకు, కంప్లైంట్స్ మేరకు అమెరికా ఫెడరల్ కోర్టు గౌతమ్ అదానీకి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఇప్పుడు అమెరికా ఏజెన్సీలు గౌతమ్ అదానీని అరెస్ట్ చేస్తాయా? నిజానికి గౌతమ్ అదానీ ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన వ్యాపారవేత్త అయి ఉండొచ్చు, కానీ అతను పుట్టింది గుజరాత్, అతను భారతీయుడు. సో ఒక భారతీయ పౌరుణ్ణి అరెస్టు చేయాలంటే భారత ప్రభుత్వం సంప్రదింపుల ఆధారంగా మాత్రమే సాధ్యం. ఇప్పుడు గౌతమ్ అదానీ మీద ఉన్న కేసు ఏంటి అంటే, గౌతమ్ అదానీ అదానీ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి కంపెనీని స్థాపించేసి దాంట్లోకి ఇన్వెస్ట్మెంట్స్ని ఓపెన్గా పిలిచాడు. అమెరికాలో కూడా ఇన్వెస్టర్లను ఆహ్వానించాడు. ఆ ఇన్వెస్టర్లు రావటం కోసం అని చెప్పేసి నా కంపెనీకి భారీ ఎత్తున లాభాలు రాబోతున్నాయి, నా కంపెనీకి మంచి డిమాండ్ ఉంది, ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మన కంపెనీ ఉత్పత్తి చేయబోయేటువంటి సోలార్ ఎనర్జీని కొనటానికి సిద్ధమై ఉన్నాయి, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ కూడా చేసుకుంటానికి సిద్ధమై ఉన్నాయి, చేసుకుంటున్నాయి అని చెప్పి చెప్పాడు. దాన్ని నమ్మినటువంటి అమెరికా ఇన్వెస్టర్లు అదానీ గ్రీన్ ఎనర్జీలో పెట్టుబడులు పెట్టారు. నిజానికి అదానీ చెప్పినట్టు అదానీతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకున్న రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీరు, ఇలా మొత్తంగా ఐదు రాష్ట్రాలు ఒప్పందం చేసుకున్నాయి. కానీ ఐదు రాష్ట్రాలు కూడా ఒప్పందం చేసుకోవడానికి కారణం ఆ రాష్ట్రాలకి అదాని ఇచ్చిన లంచం. తమిళనాడు కూడా అదాని లంచం ఆశగా చూపి వాళ్ళతోటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకున్నాడు అనేటువంటిది ఇప్పుడు గౌతమ్ అదానీ మీద నమోదు అయినటువంటి అభియోగం. ఒకవేళ మరి ఏంటి, భారతదేశంలో లంచం ఇస్తే అమెరికాలో కేసు పెట్టడం ఏంటి అనే అనుమానం మీకు రావచ్చు. అమెరికాలో పెట్టుబడులు తీసుకోవాలంటే, అంటే అమెరికా డబ్బుని పెట్టుబడిగా పొందాలంటే, అమెరికా ఇన్వెస్టర్ని ఆహ్వానించాలి అంటే ఖచ్చితంగా పారదర్శకమైన కంపెనీ అయితేనే సాధ్యం. ఇవాళ అమెరికాలో ఇదే అదానీ గ్రీన్ ఎనర్జీ పెట్టుబడులు తీసుకుంది కాబట్టి అతను అమెరికాలో కాదు, ఇండియాలో కాదు, ప్రపంచంలో ఎక్కడ లంచం ఇచ్చినా అమెరికా చట్టాల ప్రకారం తప్పే.
ఒక్కసారి అమెరికా పెట్టుబడి తీసుకున్న తర్వాత నిజాయితీగా, పారదర్శకంగా, అవినీతికి తావు లేకుండా, ఎలాంటి ఇల్లీగల్ ప్రాక్టీసెస్కి అవకాశం లేకుండా కంపెనీ నడవాల్సిందే. అమెరికా చట్టాల నిబంధన ప్రకారం నడవాల్సిందే. ఒకవేళ అదానీ గ్రీన్ ఎనర్జీలో అమెరికా పెట్టుబడులు లేకపోయి ఉంటే అమెరికా ప్రభుత్వానికి సంబంధం లేదు. కానీ అమెరికా పౌరుల పెట్టుబడులు, అమెరికా కంపెనీల పెట్టుబడులు, అమెరికా బ్యాంకుల పెట్టుబడులు అదానీ గ్రీన్ ఎనర్జీలో ఉన్నాయి కాబట్టి ఇలా అమెరికా ఏజెన్సీలు కేసులు పెట్టాయి. విషయం మీకు అర్థమైంది కదా. అంటే ఇప్పుడు అమెరికా ఏజెన్సీలు వాళ్ళ చట్టాల పరిధిలో గౌతమ్ అదానీని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది కాబట్టి గౌతమ్ అదానీని అరెస్ట్ చేయాలి. అదే అమెరికా పౌరుడైతే ఈజీగానే అరెస్ట్ చేస్తారు. కానీ అతను భారతీయ పౌరుడు. నిజానికి అమెరికాలో ఒక్కసారి అరెస్ట్ అరెస్ట్ వారెంట్ జారీ అయిన తర్వాత అతను ఎలాంటి స్థాయి ఉన్నవాడైనా సరే అమెరికా ఏజెన్సీలు ఆలోచించవు. దానికి వాళ్ళకి స్థాయితో సంబంధం లేదు. అమెరికా పోలీసు చాలా కఠినంగా పనిచేస్తుంది. అమెరికా అధ్యక్షుడు ఇంట్లో కూడా పోయి సోదాలు నిర్వహిస్తుంది. వాళ్ళకి అంత రైట్స్ ఉంటాయి. ఇప్పుడు కానీ అతను భారతీయ పౌరుడు కావటం వల్ల గౌతమ్ అదానీని అరెస్ట్ చేయడం అనేది చాలా క్రిటికల్. భారత ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి భారత ప్రభుత్వం ఒప్పుకుంటేనే చెయ్యాలి. సహజంగా మనకి అమెరికాకు ఉన్నటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏంటంటే, ఒక్క అమెరికాతోనే కాదు చాలా దేశాలతో మన దేశానికి ఉన్న విదేశాంగ విధానం ప్రకారం ఉన్న అండర్స్టాండింగ్ ఏంటంటే, ఏ దేశంలో ఎవరి మీద కేసు నమోదైనా అతన్ని ఇచ్చి పుచ్చుకోవాలి. ఇప్పుడు మన దేశంలో నేరస్తుడు ఉన్నాడు, కేసు నమోదైంది అమెరికాలో, ఆ నేరస్తుడు మన దేశ పౌరుడు, మన దేశంలో తలదాచుకున్నాడు అంటే ఖచ్చితంగా మనం వాళ్ళకు అప్పచెప్పాలి. ఒకవేళ అమెరికా పౌరుడు మన దేశంలో ఏదైనా కుట్ర చేసినా, అవినీతి చేసినా, ఇంకేదైనా చేసినా, మనం కేసు పెట్టినా అమెరికా మనకు అతను అప్పచెప్పాలి. ఇలాంటి ఇచ్చి పుచ్చుకునే ధోరణి చాలా దేశాలతో మనకుంది, అమెరికాతో కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఆ లెక్క ప్రకారం, ఆ దౌత్య నీతి ప్రకారం గౌతమ్ అదానీని మనం అమెరికా ఇన్వెస్టిగేషన్స్కి అప్పచెప్పాలి. కానీ ఇక్కడే అసలు విషయం ఉంది. నిజానికి గౌతమ్ అదానీకి భారత ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన సొంత రాష్ట్రం గుజరాత్కి సంబంధించిన వ్యక్తి. అసలు ఉన్నటువంటి ఆరోపణ, కాంగ్రెస్ ప్రధానంగా చేసే ఆరోపణ, మన దేశంలో అపోజిషన్ పార్టీ కాంగ్రెస్ కాబట్టి ప్రధానంగా చేసే ఆరోపణ ఏంటి అంటే, మోడీ వచ్చిన తర్వాతే అదానీ పెరిగాడు, అదానీ ఆస్తులు పెరిగాయి, అదానీ ఆస్తులు పెంచడానికి భారత ప్రభుత్వం కృషి చేస్తుంది, అతనికి అన్ని రకాలుగా సహకరిస్తుంది, అతని మీద ఎలాంటి ఆరోపణలు వచ్చినా సరే పట్టించుకోవటం లేదు, పైగా అతనికి కోఆపరేట్ చేస్తుంది, అతను చేసే ప్రతి పనికి కోఆపరేట్ చేస్తుంది అనేది. నిజానికి అలా అదాని నొప్పి చెప్పాలంటే మోడీ గారితో ఉన్న వ్యక్తిగత సంబంధాలు, బీజేపీతో ఉన్న సంబంధాలు, కేంద్ర ప్రభుత్వంతో ఉన్న మంచి సంబంధాలు అనేది ఒక్కసారి రాజకీయ అంశాలు అనేది ఒకసారి పక్కన పెట్టేస్తే, అదానీని కనుక అప్పచెప్తే భారత ఆర్థిక వ్యవస్థలో పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ అదానీ సామ్రాజ్యం అనేది బొగ్గు నుంచి బంగారం వరకు, నూనె నుంచి నేల మానిగల గనుల వరకు అన్ని రంగాల్లో కూడా, విమానాల వరకు, అంటే నేల నుంచి నింగిలో ఎగిరే విమానాల వరకు అన్నిట్లో కూడా అదానీ పెట్టుబడి పెట్టున్నాడు. ఇప్పుడు మీకు రెండు ఉదాహరణలు చెప్తా. అదానీ మీద అదానీ చేసినటువంటి తప్పులు అని పేరుతోటి ఇండియన్ బర్గ్ ఒక నివేదికను రిలీజ్ చేసింది. అదానీ కంపెనీలు అవినీతికి పాల్పడ్డాయని, చాలామందిని మోసం చేశాడు, మోసం చేసి ఎదిగాడని ఇండియన్ బర్గ్ ఒక నివేదికను గతంలో ఇండియన్ బర్గ్ అనేటువంటి ఒక పెద్ద మ్యాగజైన్, ఇంటర్నేషనల్ మ్యాగజైన్ ఒక కథనాలు ప్రచారం చేసింది. ఆ కథనాలు ప్రచారం చేయగానే ఒక్కసారిగా అదానీ షేర్లు పడిపోయాయి. కొన్ని లక్షల కోట్ల నష్టం వచ్చింది, ఐదు లక్షల కోట్ల నష్టం వచ్చింది. నిన్నటికి నిన్న అదానీ మీద అరెస్టు వారెంట్ జారీ చేశారు అన్న వార్త రాగానే రెండు లక్షల కోట్ల షేర్లు పడిపోయాయి. అంటే అదానీ సామ్రాజ్యం యొక్క విలువను అర్థం చేసుకోండి మీరు. ఒక్క అదానీ తప్పు చేశారంటే ఐదు లక్షల కోట్లు, అదానీ మీద అరెస్టు వారెంట్ జారీ అయిందన్న ఒక వార్త రెండు లక్షల కోట్లు, అది కూడా అమెరికాలో జారీ అయిందన్న వార్త. కాబట్టి ఇప్పుడు అదానీ నిజంగా అరెస్ట్ చేస్తే అదానీ షేర్ల పరిస్థితి ఏంటి? అదానీ షేర్లను నమ్ముకున్న మదుపరుల పరిస్థితి ఏంటి? ఆ మదుపరుల కుటుంబాల పరిస్థితి ఏంటి? ఒక్కసారిగా వేలాది కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి ఉంటుంది. స్టాక్ మార్కెట్ అదానీ షేర్ల ప్రభావం అనేటువంటి చాలా తీవ్రమైంది. ఒక్కసారిగా పడిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని వేలాది మంది కుటుంబాలు రోడ్డును పడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటి. రెండోది, అదానీ కంపెనీలు వాణిజ్య ప్రభావం పడుతుంది. అంటే షేర్ మార్కెట్ అదానీ షేర్లు పడిపోతే ఆ ప్రభావం అదానీ కంపెనీల మీద, దాని మార్కెట్ మీద పడే అవకాశం ఉంటుంది. అదానీ కంపెనీలని మార్కెట్ నమ్ముకొని లక్షలాది మంది పనిచేస్తున్నారు. అంటే వేలాది మంది ఉద్యోగులు అనుకున్న వాళ్ళ కుటుంబాలు అంతా కలిపి లక్షలాది మంది. అదానీ కంపెనీలో దగ్గర దగ్గర లక్ష మంది ఎంప్లాయీస్ అయినా ఉండుంటారనేది ఒక అంచనా, సబ్జెక్ట్ టు కరప్షన్. అంటే ఒక వ్యక్తే కాదు, అతని కుటుంబం కూడా కలిపితే కొన్ని లక్షలాది కుటుంబాలు ఇవాళ అదానీని అరెస్ట్ చేస్తే ఒక్కసారిగా కుదులయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద పడే ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అంటే నిజంగా లక్షలాది మంది కుటుంబాల మీద ఆర్థికంగా అదానీ అరెస్ట్ ప్రభావం పడితే అది భారత ఆర్థిక వ్యవస్థ మీద పడుతుంది. అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ మన పౌరుల ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది కాబట్టి అది ఖచ్చితంగా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద పడుతుంది, మన దేశ జీడిపి మీద పడుతుంది, మన దేశ ద్రవ్యోల్బణం మీద పడుతుంది, మన దేశ సహజ కొనుగోలు రేటు మీద పడుతుంది.
కాబట్టి ఒకే ఒక్క వ్యక్తి అరెస్టు అనేటువంటిది మొత్తం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అంటే కొద్ది మంది వ్యక్తుల మీద ఆర్థిక వ్యవస్థ ఆధారపడితే సహజంగా జరిగేది ఇదే. అందుకే చాలామంది అంటుంటారు కేవలం పది శాతం మంది చేతుల్లో తొంభై శాతం సంపద ఉంటుంది, తొంభై శాతం మంది చేతుల్లో కేవలం పది శాతం సంపద మాత్రమే ఉంటుంది. ఈ దేశాన్ని పది శాతం మంది మాత్రమే ఏలుతూ ఉన్నారు, మిగతా తొంభై శాతం మంది ఈ పది మంది చేతుల్లో తొంభై శాతం మంది పది మంది కింద పనిచేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, ఆర్థిక సమతుల్యం లేదు అని చాలామంది ఇందుకే వాదిస్తారు. ఇప్పుడు ఈ పది శాతం మంది కనుక కొలాప్స్ అయ్యారనుకోండి, మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయిపోతుంది. ఒకవేళ అదానీ షేర్లు పడిపోతున్నాయి, కంపెనీ షేర్లు పడిపోతున్నాయి, కంపెనీ వ్యాపార సామ్రాజ్యం కుప్పకూలిపోతుందంటే అదాని తనకున్నటువంటి కొంత అమౌంట్ను కూడా ఇతర ఇతర దేశాల కరెన్సీలోకి మార్చుకుని అక్కడ సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా పెద్ద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా అదానీ సామ్రాజ్యం ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఆయన్ని కనుక ఆయన మొత్తం ఇండస్ట్రీస్ని ఆయన చూస్తున్నాడు కాబట్టి, అదానీ గ్రూప్కి చైర్మన్గా ఉన్నాడు కాబట్టి, ఆయన్ని కనుక అరెస్టు చేస్తే మొత్తం అదానీ గ్రూప్ సామ్రాజ్యం మీద, వ్యాపార సామ్రాజ్యం మీద, వ్యాపార సామ్రాజ్యాన్ని నమ్ముకున్నటువంటి ఉద్యోగుల మీద, ఉద్యోగుల కుటుంబాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భారతదేశంలో చాలా ఎక్కువ కాబట్టి భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది. ఒక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద కాదు, ప్రపంచంలో ఇలా ఆస్ట్రేలియాలో కూడా అదానీ బిజినెస్ చాలా ఉన్నాయి. అదానీ అరెస్ట్ జరిగితే అక్కడ కూడా ప్రభావం చూపిస్తుంది. కానీ అక్కడికంటే భారతదేశంలో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే అదానీ వ్యాపార సామ్రాజ్యం అంతా ఎనభై శాతం భారతదేశంలో కాబట్టి డెబ్బై ఎనభై శాతం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రభావం చూపించేటువంటి అంశాన్ని భారతదేశం ఎలా సార్ట్అవుట్ చేసుకుంటుంది? భారతదేశానికి అమెరికాతో ఉన్నటువంటి మంచి సంబంధాలు, విదేశాంగ విధానమో దౌత్యనీతితో ఉపయోగించుకొని ఒక సామరస్యపూర్వకమైనటువంటి సొల్యూషన్కి ప్రయత్నం చేస్తుంది తప్ప, అదానికే సపోర్ట్ చేస్తూ అమెరికాతో లాబింగ్ చేసుకునే పని చేస్తుంది తప్ప, అమెరికా ఇన్వెస్టిగేషన్ని కన్ను కంట్రోల్ చేసే పరిస్థితిలో ఉంటుంది తప్ప, అదానీని సేవ్ చేసేందుకే భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తప్ప ఖచ్చితంగా అదానీని అరెస్ట్ చేపించే అవకాశం ఉండదు అన్నటువంటిది మనకు కనపడుతున్న విషయం. దానికి రెండు కారణాలు. ఒకటి, అదానీని అరెస్ట్ చేస్తే వచ్చే ఆర్థిక పరిస్థితి, దానికి ఉండే ప్రతికూల పరిస్థితులు, ఇబ్బందులు. రెండు, అదానితో సహజంగానే మోడీ గారికి ఉన్న మంచి సంబంధాలు, బీజేపీ పార్టీకి ఉన్న మంచి సంబంధాలు. ఈ రెండు కారణాలు ఇచ్చా అదానీ అరెస్టు జరగకపోవచ్చు. ఒకవేళ జరిగితే మాత్రం దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది.